Om Sai master, Om Sai master, Om Sai master. మిత్రులారా, శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రద్ధగా శ్రవణం చేయండి. సాయిలోకం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి అని మనవి. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో దత్తాత్రేయ స్వామి చరిత్ర శ్రవణం చేస్తే గ్రంథపారాయణతో సమానంగా శ్రవణపారాయణ కూడా ఫలితం వస్తుంది. నిత్యశ్రవణ పారాయణ మరువకండి. sree guru చరణం శరణం శరణం. OM SAI MASTER. శ్రీ దత్త గురవే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర గురువారము మొదటి రోజు పారాయణ. శ్రీ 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 గురుదత్త ప్రభు హృదయపూర్వక సాష్టాంగ నమస్కారములు. మా పూర్వజుల పుణ్యం వలన మీ చిత్రపట దర్శనము, మీ దివ్యనామ శ్రవణము, మీ దివ్య ప్రసాద సేవనం వలన మీ ఎదుట కూర్చొని నా హస్తములతో ఇలా మీ దివ్య చరితమును నా ఒడిలో పెట్టుకుని ఇలా పారాయణ చేసుకునే భాగ్యవంతుడైనాను. నేను ధన్యుణ్ణి ప్రభు. ప్రభు దత్తప్రభు, మిమ్మల్ని మనసా స్మరించి ఈ పవిత్ర గ్రంథ పుటలు చదువుట ఆరంభిస్తూ ఉన్నాను ప్రభు. పారాయణలో మీ దివ్య లీలామాధుర్యాన్ని పరిపూర్ణంగా ఆస్వాదిస్తూ మీ అనుగ్రహము పరిపూర్ణంగా లభించేటట్టుగా ఆశీర్వదించండి ప్రభు. ఒకానొకప్పుడు నైమిషారణ్యములో మునులు కనులు మూసుకొని తపమాచరించుతూ ఉండగా వారికి కన్నులు తెరువుడు అను గంభీరమైన శబ్దం వినబడింది. వారు కన్నులు తెరిచి చూ చూచి చూడగా ఒకరి తర్వాత ఒకరుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దర్శనమై ఒకరిలో ఒకరు లయమవుతూ దివ్యవర్చస్సుతో ఆరు చేతులు ఆరు చేతులలో ఢమరకము, త్రిశూలము, గద, శంఖము, జపమాల, కమండలములతో దివ్యమైన వస్త్రములు ధరించి కంఠమున దివ్యమాలాభూషితుడైన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనమిచ్చారు. ఆదిగురు దత్తాత్రేయ మహారాజుకి జై. నైమిషారణ్యములు ఇదంతా చూస్తూ సంభ్రమముతోనూ వినయ విధేయతలతోనూ భయభక్తులతోనూ షోడశ ఉపచారములతో స్వామిని పూజించి పరిపరి విధముల స్తుతించారు. స్వామి సంప్రీతుడై వారితో, ఓ మునీంద్రులారా, మీకు ఏమి కావాలేనో అడుగుడు, ఇచ్చెదను అని ప్రేమజాలువారి స్వరంతో పలికారు.
అప్పుడు ఆ మునులు స్వామితో, మాపై దయతో దర్శనమిచ్చి మాకు దివ్యానుభూతి కలిగించారు. స్వామి, త్రిమూర్తులుగా షడ్భుజులుగా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మరలా మాకు దర్శనమిస్తారా? మీ నిజస్థితి ఏమిటి? మాకు ఎరిగించండి స్వామి అని కోరిన మునులకు స్వామి ఇలా వివరించారు. మునీంద్రులారా, మీ తపస్సులు శ్రద్ధాభక్తులు మాకు ఎంతో సంతోషం కలిగించాయి. అందువలన మీకు ఇప్పుడు దర్శనమిచ్చాను. నేను అనసూయ అత్రి మహామునుల పుత్రుడిని, దత్తా నామధేయుణ్ణి. నన్ను దత్తాత్రేయుడు అని కూడా అంటారు. జీవులను ఆధ్యాత్మికంగా ఉద్ధరించడానికి అవతరించాను. నా గురించి నా అనుగ్రహం పొందినవాడు సూత పౌరాణికుడు మీకు తెలుపగలడు. మునులారా, మీరు ఇప్పుడు చేయుచున్న ఈ సత్రయాగము పూర్తి అయిన పిమ్మట ఇహలోకములో భోగభాగ్యములు, సుఖ సంతోషాలు, శాంతి ఆనందాలు తృప్తిగా అనుభవించి నా స్వరూపుడైన గురువు వలన పరోక్ష అపరోక్ష జ్ఞానము పొందిన వారై దేహము త్యజించి సచ్చిదానంద స్వరూపులయ్యెదురుగాక అని దీవించి అదృశ్యులైనారు దత్తప్రభు. స్వామివారు చెప్పినట్లుగానే మరునాడు తెల్లార్జామునే సూత మహర్షి నైమిషారణ్యముల ఆశ్రమానికి విచ్చేయగా మునులు మహర్షిని పూజించి ప్రసన్నం చేసుకుని దత్తాత్రేయ స్వామి చరితామృతము బోధించమని ప్రార్థించగా సూతముని సంతోషించి దత్తాత్రేయ స్వామివారిని దత్తాత్రేయ స్వామివారిని భక్తి ప్రపత్తులతో స్తుతించగా ధ్యానములో మునికి స్వామి దర్శనమిచ్చి ఆశీర్వదించారు. సూతముని అనేక రోజుల పాటు వివరంగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రనంతా ఇలా మునులకు బోధించారు. సతీ అనసూయమాత అత్రి దంపతులు, అత్రి మహర్షి దంపతులు. సతీ అనసూయమాత అత్రి మహర్షి దంపతులు మనువుల్లో మొదటివాడైన స్వయంభువు మనువుకు భార్య శతరూప. వీరికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులు, నాకూచి, దేవహూతి, ప్రసూతి అని ముగ్గురు కుమార్తెలు జన్మించగా వారిలో దేవహూతిని కర్దమ ప్రజాపతికిచ్చి వివాహం చేశారు. వారి రెండవ కుమార్తె అనసూయ అత్రి మహర్షికిచ్చి వివాహం చేశారు. మహామహిమాన్వితులైన ఆ అనసూయ అత్రి దంపతుల కుమారుడే మన దత్తాత్రేయ స్వామివారు. అత్రి మహర్షి మహిమాన్వితుడు. అత్రి మహర్షి అనసూయ సతి చాలా కాలము దాంపత్య జీవితం గడిపారు. బ్రహ్మదేవుడు అత్రి మహర్షిని సృష్టి కార్యంలో తనకు సహాయం చేయమని కోరగా మహర్షి ఋష్యాది పర్వతాలకు వెళ్ళి అక్కడ తీవ్రమైన తపస్సు చేశాడు. ఆ సమయంలో అనసూయమాత ఆయనకు చక్కగా సపర్యలు చేసింది. మహర్షికి ఎంతో సహకరించింది. తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై తమ ముగ్గురు అంశాలతో వారికి పుత్రుడిని ప్రసాదిస్తామని వరమివ్వగానే మూడు తలల ఆరు చేతులు గల ముద్దులకే బాలుడు సాక్షాత్కరించాడు.
మహర్షి దంపతులు ఆశ్చర్యపోతూ ఉండగానే బాలుడు, కొంతకాలం వేచి ఉండండి, నేను మీ కడుపున జన్మించి బాల్యక్రీడలతో మిమ్మల్ని సంతోషపెడతానని చెప్పి అదృశ్యమైనారు. మహర్షి దంపతులు మరలా తపస్సులో మునిగిపోయారు. నారద మహర్షి ఒకసారి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి ధర్మపత్రులు ఒకచోట సమావేశమై ఉన్న సమయంలో వెళ్ళి అత్రి మహర్షి తపోమహిమ, అనసూయమాత పాతివ్రత్య వ్రతం గురించి గొప్పగా చెప్పగా త్రిమూర్తుల భార్యలు అసూయ చెంది నారద మహర్షికి కొన్ని ఇనుప గుగ్గిళ్ళు ఇచ్చి ఆమె అంత మహిమగలదైతే వీటిని ఉడకబెట్టించి తీసుకురమ్మని పంపగా అనసూయమాత వాటిని ఘుమఘుమలాడే మెత్తటి గుగ్గిళ్ళుగా వండి ఇచ్చింది. అప్పుడు ఆ దేవేర్లు ఈసారి అనసూయాదేవి పాతివ్రత్యం పరీక్షించరమ్మని తమ భర్తలను పంపారు. త్రిమూర్తులు సాధువుల వేషంలో అత్రి ఆశ్రమానికి వెళ్ళి భవతీ భిక్షాందేహి అని అడగగా అనసూయమాత వారిని భోజనం చేయమని కోరగా అందుకు వారు తాము ఒక వ్రతములో ఉన్నామని, ఎవరైనా వివస్త్రగా భోజనం వడ్డిస్తేనే భోంచేస్తామని, లేకపోతే వెళ్ళిపోతామని చెప్పారు. అప్పుడు అనసూయమాత అమ్మా అన్నం పెట్టు అని అడిగిన వారు తనకు పుత్రులే అవుతారు కనుక అందుకు సరే అనగానే త్రిమూర్తులు పాలు తాగే పసిపిల్లలుగా మారిపోయి అనసూయమాత వారి మారిపోగా అనసూయమాత వారికి పాలు పట్టి ఊయల్లో పడుకోబెట్టింది. అత్రి దంపతులు ఇద్దరూ వారితో ఆటపాటలతో మునిగిపోయారు. ఎంతకాలానికి త్రిమూర్తులు తిరిగి రాకపోవటంతో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి అత్రిముని ఆశ్రమానికి వచ్చి తమను క్షమించి తమ భర్తలను తమకు ప్రసాదించమని కోరగా అత్రి అనసూయామాత తమ నిజరూపాలు ధరించమని ఊయల్లోని త్రిమూర్తులను ప్రార్థించగా వారు త్రిమూర్తులు నిజరూపాలు పొంది ఆ దంపతుల మహిమకు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నారు. అనసూయాదేవి వారు తమకు గతంలో ఇచ్చిన వాగ్దానం ప్రకారంగా తమకు పుత్రులుగా జన్మించమని కోరగా వారు తథాస్తు అని ఆశీర్వదించి తమ తమ పత్నులతో సహా తమ లోకాలకు వెళ్ళిపోయారు. అనసూయమాత పాతివ్రత్య మహిమతో ఒకసారి సతీ సుమతి శాపం వలన సూర్యోదయం నిలిచిపోగా దేవతలందరూ సతీ సుమతి ఇచ్చిన శాపమునకు విమోచనము మహాపతివ్రత అయిన అనసూయమాతే మాత్రమే తొలగించగలదని తలచి ఆమెను ప్రార్థించగా తన మహిమతో మరలా సూర్యోదయం అయ్యేటట్టుగా చేసిన మహాసాధ్వి అనసూయమాత. శ్రీ దత్త జననము లోకాలకు లోకస్తులకు అనసూయమాత చేసిన మహోపకారానికి దేవతలందరూ ఆనందపడుతూ ఉండగా త్రిమూర్తులు మరలా ప్రత్యక్షమై ఆమెను వరాలు కోరుకోమన్నారు. ఆమె తమకు గతములో ఇచ్చిన మాట ప్రకారంగా మాకు పుత్రులుగా జన్మించండి అని మరలా కోరారు. త్రిమూర్తులు తథాస్తు అని దీవించారు. అత్రి దంపతులు తమకు దివ్య సంతానం కలగబోతున్నందుకు సంతోషించారు. త్వరలోనే వారికి త్రిమూర్తుల అంశంతో ముగ్గురు కుమారులు కలిగారు. బ్రహ్మాంశతో పుట్టిన బాలుడికి చంద్రుడని, శివుని అంశతో పుట్టిన బాలుడికి దుర్వాసుడని, బ్రహ్మ రుద్రుడు అంశాలు కూడా కలుపుకొని విష్ణుమూర్తి అంశతో జన్మించిన బాలునికి దత్తుడు అని నామకరణం చేశారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ముగ్గురు తేజస్సుతో కలిపి త్రిమూర్త్యాత్మకుడుగా జన్మించిన దత్తుడికి అత్రిమహర్షి పుత్రుడు కనుక దత్తాత్రేయుడు అంటారు. శ్రీ దత్త శరణం మమ. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర మొదటి రోజు గురువారం పారాయణ సమాప్తం. నిత్యశ్రవణ చేసిన మనందరికీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కావాలని, పరిపూర్ణంగా అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. OM SAI MASTER, OM SAI MASTER, OM SAI MASTER. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రవణం చేశారు. మిత్రులారా, శ్రవణపారాయణ కూడా గ్రంథపారాయణతో సమానంగా ఫలితం ఇస్తుంది. అందువల్ల నిత్యము శ్రవణపారాయణ మరువకండి. మిత్రులారా, మరొక విషయం మనవి చేస్తున్నాను. మన గురు సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో గ్రంథ కొన్ని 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 పారాయణల అనంతరం సాధువులకి, అన్నార్తులకి భోజనం పొట్లాలు పంచుతూ ఉంటాము. అలాగే మన సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో, గురు సాంప్రదాయంలో గురుభక్తులు పారాయణ గ్రంథాలను దానం చేస్తూ ఉంటారు. అందువల్ల మనం కూడా కొన్నిసార్లు శ్రవణం చేసిన తర్వాత, కొన్నిసార్లు గ్రంథ పారాయణ చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పుస్తకాలు తప్పకుండా భక్తులకు బహుమతిగా ఇవ్వమని, మానవాళికి అందజేయమని, అందువల్ల మానవాళిలో సుగుణాలు నెలకొంటాయని మనవి చేస్తున్నాను. మిత్రులారా, పండగ సందర్భాల్లోనూ, మన ఇంట్లో ఏవో శుభకార్యాల సందర్భంలోనూ మనము అన్నదానానికి చందాలు, అన్నదానం చేయటానికి దేవాలయాల్లో అక్కడక్కడ చాలా విరాళంగా ఇస్తూ ఉంటాము. అలాగే ఈ పండుగలు అవి వచ్చినప్పుడు అన్నదానానికి కేటాయించే ధనంలో లేకపోతే అదనంగా గ్రంథదానాన్ని కూడా కొంత విడిగా కొంత సొమ్ము కేటాయించుకొని వాటిల్లోంచి గ్రంథదానం ప్రతిసారి చేయటం, కొన్ని పారాయణల అనంతరం చేయటం అలవాటు చేసుకుందాం. అన్నదానంతో సమానంగా గ్రంథదానం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. గ్రంథపారాయణ వల్ల, కొన్నిసార్లు గ్రంథం చదవటం వల్ల, కొంతమందికి ఒక్కసారి చదవటం వల్ల కూడా వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు, గురు అనుగ్రహం పొందిన వారు ఉన్నారు. అందువల్ల సద్గ్రంథాలను, పారాయణ గ్రంథాలను భక్తులకి, మానవాళికి అందివ్వటం ఒక విధిగా, మన బాధ్యతగా మనం తీసుకుందామని మనవి చేస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం. శ్రద్ధగా శ్రవణం చేసినందుకు, శ్రవణ పుస్తకం శ్రవణం చేసినందుకు ఆ దత్తమూర్తులు మనల్ని అందరినీ అనుగ్రహించాలని మరీ మరీ ప్రార్థిస్తూ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, శాంతి ఆనందాలు మీకందరికీ మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం శరణం.